మా వాడి దగ్గరికి ప్రత్యేకించి పంపించవసరం లేదు పెట్టలని, వాడే ఆకర్షించుకుంటున్నాడు. చూడండి ఎలా దగ్గర రప్పించుకుంటున్నాడు ఆహారం వేసి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. Friends, వీటికి మనం ఇచ్చే ఆహారంతో పాటు ఇలాగ కొత్తిమీర, వీలైతే గడ్డి, ఇంటి దగ్గర అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు గడ్డి, కొత్తిమీర, గోంగూర ఇలాంటివి అయితే అందుబాటులో ఉంటాయి. అలాగే ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా కొన్ని కొన్ని పెట్టలకు కానీ లేకపోతే పుంజులకు కానీ కడుపులో ఎలికల పాములు వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఆవకాయ అన్నం, ఇప్పుడు నేను చెప్పిన ఆ కూరగాయలు, ఆకుకూరలు ఇలాంటివన్నీ వేస్తూ ఉంటే మ్యాక్సిమం అలాంటి వాటి నుంచి మనం దూరంగా చేయొచ్చు వాటిని. ఫస్ట్లో ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి సహజంగా కొన్ని కొన్ని తగులుతూ ఉంటాయి. కోళ్ళకి పేలు పడతాం అని, ఏలికల పాములు రావటం అని, ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళకి అవి రాకుండా మ్యాక్సిమం కంట్రోల్ చేస్తారు. ఉదాహరణకి కోడి పేలు తీసుకుందాము. అవి ఎలాగా ఎందుకు పడతాయంటే మనం పొదుగు అనేది పక్క పక్కనే, I mean దగ్గర దగ్గరగా దానికి గ్యాప్ కూడా ఇవ్వకుండా వేసినా, లేకపోతే ఒకే దాంట్లో పక్క పక్కనే కూర్చోబెట్టినా, మన పరిశుభ్రాలు అనేవి, I mean కోళ్ళు ఉండే ప్రదేశాల్లో క్లీన్ శుభ్రం చేసుకోకుండా అలాగే మనం పొదుగు వేసేసిన ఇలాంటి సందర్భాల్లో ఎక్కువగా పేలు అనేవి పడతా ఉంటాయి. సహజంగా వీటికి జబ్బులు రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే పరిశుభ్రాలు క్లీన్గా లేకపోవటం. అవి కాలకృత్యాలు ఎక్కడైతే తీర్చుకుంటాయో అక్కడే ఫుడ్ ఉండి అవే తినేస్తూ ఉంటాయి. సో ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకు తెలియకుండానే అవి రోగాల బారిన పడుతూ ఉంటాయి. అందుకే వీటి మెయింటెనెన్స్ కోసమని ఎవరన్నా ఉండాలి, లేకపోతే మనమే చూసుకునే పని అయితే ఇంకా బెటర్. మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కానీ కాలాల్లో కొన్ని కొన్ని వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల ఒక డిసీజు, వైరస్లు వస్తూ ఉంటాయి. దాన్ని అయితే మనం కంట్రోల్ చేయలేం. ఎక్కువ శాతం కోళ్ళు ఉన్నప్పుడు తప్పకుండా ఎప్పటికప్పుడు అవి సేల్స్ అనేవి జరిగిపోతూ ఉండాలి. అలాగే మళ్ళీ కొత్తవి వస్తూ ఉండాలి. అలా జనరేట్ అవుతూ సర్కిల్ లాగా తిరుగుతూ ఉండాలి. ఓల్డ్ స్టాక్ మన దగ్గర ఎక్కువ ఉండిపోయి, I mean కోళ్ళు బయటికి సేల్ అవ్వకుండా మనకు ఒక 2-3 ఇయర్స్ దాకా అలాగే ఉండిపోతే ఖచ్చితంగా రోగాల బారిన పడే అవకాశాలు ఉంటాయి. కోడి టైం పీరియడ్ కాలం 10 ఇయర్స్. ఈ లోపలే మనం వాటిని బయటికి సేల్ చేసేయటం ఇలాంటివి జరుగుతూ ఉండాలి. పెట్ట గుడ్డు పెట్టడానికి, పుంజు కోత వేయడానికి మినిమం 5 నెలలైనా దాటాలి గుడ్డు దశ నుండి. పర్ఫెక్ట్గా ఒక పుంజు రెడీ అయ్యే టైం పీరియడ్ 14 మంత్స్. ఒక క్యాలిక్యులేషన్తో పక్కాగా మనం ముందుగానే అన్నిటిని చెక్ చేసుకుంటూ డివైడ్ చేసుకుంటూ ముందుకెళ్తే ఖచ్చితంగా మనకి వీటి మీద లాభాలనే ఉంటాయి. ఇంకోటి మెయిన్, నన్ను కొంతమంది అడుగున్నారు, అన్న మాది పుంజు వచ్చేసి ఎంత ఫీడ్ ఇచ్చినా కానీ బలంగా ఎదగట్లేదు అని. ఫ్రెండ్స్, మనం ఇచ్చే ఫీడు అవి బలంగా దమ్ము తయారవడానికి మాత్రమే, కానీ బలంగా ఎదగడానికి వాటి జాతి లక్షణాలు బట్టి ఉంటుంది. అంటే ఇక్కడ లోపం పుంజులో లేదు, మన సెలక్షన్లో ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఎప్పటికప్పుడు నాకు తెలిసిన విషయాలు మీకు షేర్ చేస్తూ ఉంటాను. మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.